యశస్వి బొద్దూర I think cash అనే పేరుతో ట్విట్టర్ అకౌంట్ ఉంది. నేను కూడా ఇంతకు ముందే చూశా. అతనిని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు కేసులు ఫైల్ అయ్యాయి, విచారణ చేయాలి అని చెప్పి తీసుకెళ్లారు. మన నెక్స్ట్ ఇంకా అరెస్ట్ చూపించారు, విచారణ చేస్తూ ఉన్నారో చూడాలి. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారట. NRI టీడిపి ఆయనట. సో ఎందుకు అరెస్టు చేశారా ఏంటా అని కాసింత లోతులోకి వెళ్ళి చూస్తే ఆయన మాట్లాడిన కొన్ని వీడియోలు, ఆయన పోస్టులు కనిపించాయి. అరే అలగముండా కొడక, I'm sorry ఈ పదాలు వాడుతూ ఉన్నందుకు. ఆయన ఏమన్నాడు చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, అరే అలగాముండా కొడక, అలగా నా కొడక, శతనా కొడక, నువ్వు నీకంటే నువ్వు 100 టెర్రరిస్టులతో సమానం రా, మీ తండ్రిని చంపి అధికారంలోకి వచ్చిన నా కొడుకు నువ్వు, థూ ఏం అలగాముండా కొడుకురా, ఏం చిల్లర నా కొడుకు. నేను విన్న దాంట్లో ఉన్న బేసిక్ పదాలు ఇంతకు మించి ఇంకా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఏమంటారు, నేను నా నోటి నుంచి కొన్ని మాట్లాడలేదు, నా చేత కాదు, నా వల్ల కాదు కూడా. ఇవి ఇట్లా మాట్లాడడానికి చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఎందుకు అరెస్ట్ చేశారనడానికి ఇవి జస్ట్ బేసిక్. నేను మళ్ళీ మళ్ళీ చెబుతాను, దీనికి ఇంకా అడ్వాన్స్డ్ ఉన్నాయి. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, మనం అమెరికాలో ఉన్నాం, లండన్లో ఉన్నాం, ఆస్ట్రేలియాలో ఉన్నాం, నోటికి ఏది వస్తే అది మాట్లాడవచ్చు. తర్వాత ఏమీ కాదు అనుకుంటే కుదరదు, వెంటాడుతూనే ఉంటుంది. ఏదో ఒక రోజు ఇలా కర్మ కార్నర్ చేస్తుంది. ఇప్పుడు అక్రమ అరెస్టు, తొక్కల అరెస్ట్ అంటే ఎవడేం చేస్తాడు? ఆ చెత్త చెత్తగా మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ కార్యకర్తలు ఎవరో వెళ్ళి కంప్లైంట్ చేశారు, కంప్లైంట్ రిజిస్టర్ అయి ఉంది. ఇంతకుముందు ఇంకా ఆయన మీద కేసు పెట్టింటారు, వచ్చాడు, అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చూపెడితే మేజిస్ట్రేట్ దగ్గరకు తీసుకెళ్తారు, వాళ్ళు అలో చేస్తే జైలుకి వెళ్తాడు, అలో చేయకపోతే బయటకు వస్తాడు. ఇది ఒక ప్రాసెస్ అంతే. దీన్ని మనం ఏం చేయలేం. అందుకే నేను చాలాసార్లు చెబుతా, ఏదైనా ఒక పద్ధతి ఉండాలి, మాట్లాడడంలో సంస్కారం ఉండాలి. ఎవరినైనా వ్యతిరేకించవచ్చు మనం, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, దేన్నైనా వ్యతిరేకించవచ్చు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. మాట్లాడే భాష చాలా పద్ధతిగా ఉండాలి. ఇమ్మీడియట్గా కొందరు అంటారు, ఇప్పుడు ఈ వీడియో చూడగానే నాకు తెలిసిన మిత్రులు, నేను చెప్పాను కదా, నాకు అంటే నేను చదువుకున్నప్పటి నుంచి నాకు క్లోజ్ సర్కిల్ ఉన్నదంతా కూడా కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కరుడు కట్టిన పవన్ కళ్యాణ్ అభిమానులు వీళ్ళే. నాకు అందరితో కంటే వీళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసాకే సగం తలనొప్పి అయిపోతుంది. కొన్ని కొన్నిసార్లు వదిలేస్తావా అంటే వాట్సాప్లో కూడా వాళ్ళతోటి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు సంబంధం లేకుండా.
అంటే మా వాళ్ళని చూస్తేనే అనిపిస్తుంది, వీళ్ళు అమెరికాకు పోయినా, ఆస్ట్రేలియాకి పోయినా, లండన్కి పోయినా ఏంటబ్బా బ్రెయిన్ కాసింత కూడా ఎదగలేదు. నేను చదువుకునేటప్పుడు వీళ్ళకి ఏదైతే కులపిచ్చి ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది ఏంటి అంటే, అంటే విదేశాలకు పోయినా ఏదో వేసుకునే డ్రెస్సు, ఒంటి మీద కోటు, లేకపోతే చర్మం మీద కలరు, బ్యాంక్ అకౌంట్లో డబ్బు పెరుగుతుంది, కానీ ఈ లోపల ఉన్న బ్రెయిన్ మాత్రం పెరగదని చెప్పి మా వాళ్ళని చూసి నేను చాలాసార్లు అనుకుంటా. ఇప్పుడు నేను అరెస్ట్ చేసిన ఇతని వాళ్ళని ఇట్లాంటి వాళ్ళని చూసినా కూడా అదే అనిపిస్తుంది. ఎందుకు యా దేశం ఎగినా ఎందుకు ఆలేడినా ఏమున్నది మన నోరంతా కంపు తప్ప, ఏమున్నది మన బ్రెయిన్ అంతా పెంట తప్ప, అట్లా ఇట్లాంటివి నిరూపితమవుతుంటాయి. చూడగానే ఇంకొందరు వచ్చేస్తారు మా వాళ్ళు, ఇంకొందరు ఇంకేదో పేర్లు చెబుతారు, అమెరికాలో ఉన్న ఆయన గురించి ఏంది, ఏడన్న ఈయన గురించి, అట్లాంటివి ఎవ్వడు బూతులు మాట్లాడినా నేను ఎక్కడా ఎప్పుడు వాళ్ళకు మద్దతు అసలు అలో చేయను. అట్లాంటి వాళ్ళకి ఎందుకు మద్దతు ఇస్తాం? కొందరు బూతులు మాట్లాడని ఎప్పుడో నేను వ్యతిరేకించా, వ్యతిరేకిస్తాం. ఇప్పుడు వాడిలో మాట్లాడితే వాడు మాట్లాడితే నాకేం పనిరా బాబు, మీరు పోయి కేసులు పెట్టుకోండి. మీరు మా YUVA TV platform మీద చూపించండి. 4 అక్షరాలు కాదు 2 అక్షరాల బూత్ ఏమైనా ఉందేమో. నా ప్రొఫెషనల్ నేను ఇప్పటివరకు మోర్ దాన్ 15,000 వీడియోస్ చేశాను. ఒక వీడియోలో చూపెట్టండి. కొందరు చిల్లర వాళ్ళతో వచ్చి నన్ను పోల్చుకుంటూ కొందరు ఏదో మాట్లాడుతుంటారు. నన్ను ఎందుకు పోలుస్తారు రా బాబు? నాది ఒక ప్రొఫెషన్, నాది కంప్లీట్గా పద్ధతిగా చేసే ప్రొఫెషన్ ఇది. ఎవరో చిల్లర దవల్లాగా చేసే పని కాదు కదా. అట్లా నా భాష మాట్లాడే భాష అంత చెత్తగా మాట్లాడతారా? పద్ధతి ఉండక్కర్లే. ఏంటి నాన్ సెన్స్ అంతా? అరెస్ట్ చేశారు అక్రమ ఏం చేస్తారు? కేసులు ఫైల్ అయ్యాయి, పోలీసులు పట్టుకుంటారు, నెక్స్ట్ ప్రాసెస్ ఏదో ఉంటుంది. అంత నోటితోలు ఎందుకు? నామినేటెడ్ పదవులు ఏమైనా ఇస్తారా అంటే లోకేష్ చెప్పాడనే. ఎవరైనా వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఎందుకు చెత్త భాష ఎందుకు? ఒక ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మీకేం కాకపోవచ్చేమో, అధికారం మారితే అదే పని వస్తుంది ఇక్కడ ఇళ్ళకు కూడా. నువ్వు విమర్శ చెయ్యి, ఎన్ని విమర్శలు చేస్తావో చెయ్యి, అది మన హక్కు. విమర్శించే వాళ్ళను మనం ప్రశంసించాలి, బాధ్యత ఉంటే. ఆ విమర్శలో న్యాయం ఉండాలి, ఆ విమర్శలో ఒక పద్ధతి ఉండాలి, ఆ విమర్శలో ఒక నైతికత ఉండాలి, సంస్కారంగా అనిపించాలి ఫస్ట్. ఏది బుద్ధి పడితే అది నోటికి వచ్చి మాట్లాడేసి, ఏది బుద్ధి పడితే అది చేసుకుంటూ పోతే ఇట్లాంటివే కర్మ is back అని. ఇంటికి పోదామని ఎయిర్పోర్ట్కి వచ్చినట్టున్నాడు, జైలుకు పోయారు. పోతాడో లేదో చూడాలి మేజిస్ట్రేట్ ఏమంటారు. ఇంత ఇంత నాన్ సెన్స్ ఎవరికి పనికిరాదు.